భువనేశ్వరి సంపాదిస్తుంటే నేను లోటీసు రాజకీయాలు చేస్తున్నా కరోనాతో అనాథ లేని చిన్నారులకు అండగా మోదీ సర్కార్ జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టును ఆ అభ్యర్థులతో భర్తీ చేయండి తెలంగాణ గవర్నర్ ప్రతిభా ట్వంటీ ఫోర్ ప్రకటించిన రాజ్భవన్ ప్రముఖ ప్రొడ్యూసర్స్ నివాసాల్లో ఐటీ సోదాలు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ పై అమిత్ షా పొందిన ట్వీట్ హాస్పిటల్ డిశ్చార్జ్ కానున్న సైఫ్ అలీ ఖాన్ సరస్వతీ దేవి విగ్రహం ధ్వంసం దుండకులను కఠినంగా శిక్షించాలి ప్రమాదవశాత్తు బావిలో పడి యువకుడు మృతి जातीय रहदारी रोड प्रमादम व्यक्ति की तीज या హైదరాబాద్ లో పలు చోట్ల ఆదాయ పన్ను శాఖ అధికారులు సోదాలు చేపట్టారు నగరంలోనే ఎనిమిది చోట్ల ఏకకాలంలో అధికారులు సోదాలు చేస్తున్నారు మంగళవారం తెల్లవారుజాం నుంచి బంజరైల్స్ జూబ్లీహిల్స్ కొండాపూర్ గచ్చిబౌలి సహా పలు ప్రాంతాలు ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి నగరంలో పలు చోట్ల ఆదాయ పన్ను శాఖ అధికారులు చేపట్టారు మంగళవారం తెల్లవారుజాం నుంచి హైదరాబాద్లో చోట్ల సోదాలు చేస్తున్నారు ఎనిమిది చోట్ల ఐటీ అధికారులు నిర్వహిస్తున్నారు బంజారైల్స్ జూబ్లీహిల్స్ కొండాపూర్ గచ్చిబౌలి సహా పలు ప్రాంతాలు ఈ తనిఖీలు కొనసాగుతున్నాయి తెలుగు చలనచిత్ర నిర్మాతల నివాసాలపై ఐటీ శాఖ ప్రొడ్యూసర్ దిల్ రాజు శిరీష్ దిల్ రాజు కూతురు హన్సితారెడ్డి నివాసాలపై ఐటీ సోదా జరుగుతున్నాయి కాగా సంక్రాంతికి భారీ బడ్జెట్ గేమ్ చేంజర్ సంక్రాంతికి వస్తున్న సినిమాలు దిల్ రాజు ప్రొడక్షన్స్ తీసిన విషయం తెలిసిందే ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన పిల్లలకు మోదీ సర్కార్ అండగా నిలిచింది దాదాపు నాలుగు పేల ఐదు వందల మంది అనాథ చిన్నారులను సంక్షేమానికి పీఎం కేర్స్ ఫండ్ మూడు వందల నలభై ఆరు కోట్లు ఖర్చు చేసినట్లు రెండు పేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించిన తాజా ఆడిట్ నివేదిక వెల్లడించింది ఇక రెండు పేల ఇరవై మార్చ పదకొండు నుంచి రెండు పేల ఇరవై మూడు మే ఐదు వరకు కరోనా మహమ్మారి కారణంగా తల్లిదండ్రులను కోల్పోయి అనాథలుగా మారిన చిన్నారులకు అండగా నిలిచేందుకు రెండు పేల ఇరవై ఒకటి మే ఇరవై తొమ్మిదిన ప్రధాని నరేంద్ర మోదీ పీఎం కేర్స్ ఫండ్ ఏర్పాటు చేశారు అనాథ చిన్నారుల సంక్షేమంతో పాటు సరైన భద్రత కల్పించే లక్ష్యంతో ఈ స్కీమ్ ను ప్రారంభించారు ఆరోగ్య భీమా కల్పించడంతో పాటు సరైన వసతులతో అనాథ చిన్నారులు తమ జీవితంలో సొంత కాళ్లపై నిలబడేలా ఊతమివ్వటం ఈ పథకం లక్ష్యం అనాథ చిన్నారులకు ఇరవై మూడేళ్ల వయసు వరకు అండగా ఉంటూ అవసరమైతే ఆర్థిక సహాయాన్ని అందించాలన్న సమున్నత లక్ష్యంతో ఈ పథకం పనిచేస్తుంది రాష్టంలో ఖాళీగా వచ్చిన జూనియర్ లైన్మెన్ పోస్టులకు వెంటనే భర్తీ చేయాలని తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థ హైకోర్టు ఆదేశించింది ఈ పోస్టులకు సంబంధించి హైకోర్టు ఆశ్రయించిన అభ్యర్థులకు వెంటనే పోస్టును కేటాయించాలని టీజీఎస్పీడీసీఎల్ కి ఉత్తర్వులు జారీ చేసింది దీంతో త్వరలో వీరందరికీ జూనియర్ లైన్మెన్ పోస్టులకు విద్యుత్ పంపిణీ సంస్థ కేటాయించింది కాగా రెండు పేల ఐదు వందలు లైన్మెన్ పోస్టుల భర్తీ కోసం టీజీఎస్పీడీసీఎల్ రెండు పేల పంతొమ్మిదిలో నోటిఫికేషన్ జారీ చేసిన సంగతి తెలిసిందే ఈ పోస్టులకు గత ఏడాది ఏప్రిల్ మూడవ తేదీన పరీక్ష నిర్వహించారు ఆ తర్వాత విడుదలైన ఫలితాలు మొత్తం పోస్టులో మెరిట్ అభ్యర్థులకు ఐదు శాతం స్థానికులకు తొంభై ఐదు శాతం కేటాయించారు ఇక వీటిపై గతంలో విచారణ జరిపిన సింగిల్ బెంచ్ జడ్జి లైన్మెన్ పోస్టులకు రాష్టపతి ఉత్తర్వులను వర్తింపజేయడం చెల్లదని తీర్పు చెప్పారు ఇక కోర్టు ఉత్తర్వుల మేరకు కొన్ని పోస్టుల భర్తీ చేయకుండా ఖాళీగా ఉంచారు అయితే ఐదు శాతం మెరిట్ తొంభై ఐదు శాతం స్థానికులకు కేటాయిస్తాన్ని సవాల్ చేస్తూ హైకోర్టులో ఇరవై దాఖలయ్యాయి అయితే ఆ నోటిఫికేషన్లోని పార్టీ టూలో పేర్కొన్న కొన్ని నిబంధనలు కొట్టివేశారు కొన్ని సవాల్ చేస్తూ కొందరు అభ్యర్థులు టీజీఎస్పీ డీసీఎల్ పై ఇరవై ఐదు పిటిషన్లు దాఖలు చేసింది ఇక వాటిపై తాజాగా జస్టిస్ అభినందన్ కుమార్ షావిలి జస్టిస్ లక్ష్మి లక్ష్మీనారాయణతో కూడిన ధర్మాసనం విచారణ జరిగింది ఈ సందర్భంగా టీఎస్ఎస్ పీడీసీఎల్ తరపున న్యాయవాది వాదన వినిపిస్తూ లైన్ రెండకు స్థానిక పరిస్థితులపై అవగాహన ఉండాలని జిల్లాకు చెందిన వారికి ప్రాధాన్యత ఇచ్చామన్నారు రాష్టపతి ఉత్తర్వులు మాకు వర్తించవని అందుకే వాటిని అమలు చేయలేదు దీనిని దరఖాస్తుదారులు తప్పుగా అర్థం చేసుకున్నట్లు పేర్కొన్నారు ఒకే మెరిట్ ఉన్నవారు ఇద్దరు ఉన్నప్పుడు వారిలో స్థానిక జిల్లా వాసికి ప్రాధాన్యం ఉంటుందన్న దాన్ని న్యాయమూర్తి తప్పుగా అర్థం చేసుకున్నారని పేర్కొన్నారు ఇక దరఖాస్తుదారుల తరపు న్యాయవాదులు వాదన వినిపిస్తూ రిజర్వేషన్ ద్వారా పక్క జిల్లా వారికి కూడా అవకాశం లేకుండా పోయిందని సింగిల్ జడ్జి తీర్పు సరైందే అన్నారు ఇక కోర్టు పిటిషన్లు దాఖలు చేసిన సమయంలో కోర్టుకు వచ్చిన వారందరికీ సరిపడా ఖాళీలు ఉంచాలని సింగిల్ జడ్జి మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారన్నారు అలా భర్తీ చేయకుండా ఉంచిన ఖాళీలను న్యాయస్థానాన్ని ఆశ్రయించిన అభ్యర్థులతో భర్తీ చేయాలని కోర్టులు కోరారు ఇందుకు ఆమోదం తెలిపిన కోర్టు పిటిషన్ వేసిన అభ్యర్థులకు వెంటనే పోస్టును కేటాయించాలని టీజీఎస్పీ డీసీఎల్ ను ఆదేశించింది వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులు సంస్థలకు అందించే గవర్నర్ ప్రతిభా పురస్కారాలు రెండు పేల ఇరవై నాలుగు అవార్డులను తెలంగాణ గవర్నర్ కార్యాలయం తాజాగా ప్రకటించింది ఈ అవార్డులకు మొత్తం ఎనిమిది మంది వెల్లడించింది ఈ మేరకు జాబితాను కూడా కాగా వివిధ రంగాల్లో సేవలందించిన వ్యక్తులు సంస్థలకు ఈ అవార్డులను తెలంగాణ ప్రభుత్వం ఏటా ప్రధానం చేస్తోంది జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవ వేడుకల గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఈ అవార్డులను అందించనున్నారు మొత్తం నాలుగు రంగాలకు చెందిన వారికి ఈ పురస్కారాలు అందించనున్నట్లు తెలంగాణ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నిర్ణయించారు పర్యావరణ పరిరక్షణ దివ్యాంగుల సంక్షేమం క్రీడలు సాంస్కృత విభాగాలు గవర్నర్ ప్రతిభా పురస్కారాలు అందిస్తారు గత ఐదేళ్లుగా ఉత్తమ సేవలు అందిస్తున్న వారికి గవర్నర్ ప్రతిభా పురస్కారాలను ఎంపిక చేసినట్లు రాష్ట గవర్నర్ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశ్వర తెలిపారు సంస్థలు వ్యక్తులకు వేర్వేరు కేటగిరీలో ఈ ప్రదానం చేస్తారని అన్నారు ఈ అవార్డు కింద రెండు లక్షల నదులతో పాటు ఇస్తారు ఒడిశా ఛత్తీస్గఢ్ సరిహద్దులో మంగళవారం జరిగిన ఎన్కౌంటర్ పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా స్పందించారు మార్చి నాటికి మావోయిస్టులను నిర్మూలిస్తామని శపథం చేసిన అమిత్ షా తాజా ఎన్కౌంటర్ను మరో బలమైన దెబ్బ అని అభివర్ణించారు నక్సల్ రహిత భారత్ నిర్మించడంలో తమ భద్రతా బలిగాలు పెద్ద విజయాన్ని సాధించని ఎక్స్ వేదికగా ట్వీట్ ఎస్ఓజీ ఒడిశా ఛత్తీస్గఢ్ పోలీసులు సంయుక్త ఆపరేషన్లో పద్నాలుగు మంది ముట్టుబెట్టారు అని అమిత్ షా పోస్ట్ చేశారు ఇక నక్సల్స్ రహిత భారత్ కోసం తమ సంకల్పం మన భద్రతా దళాల ఉమ్మడి ప్రయత్నాలతో నక్సలిజం ఈ రోజు తుది శ్వాస తీసుకుంటుందని షా తెలిపారు బాలీవుడ్ నటుడు సైఫ్ అలీఖాన్ మంగళవారం డిశార్జ్ కానీవతి ఆసుపత్రికి చెందిన డాక్టర్ నితిన్ డాంగే అదే విషయాన్ని వెల్లడించారు జనవరి తేదీన మంగళవారం ఉదయం పదకొండు గంటలకు సైఫ్ ను డిశ్చార్జ్ చేసే అవకాశం ఉంది ఇక ఇప్పటికే డిశ్చార్జ్ కు సంబంధించిన పని పూర్తయినట్లు తెలుస్తోంది ఇటీవలి బాధురాలు తన ఇంట్లో చోరికి ప్రయత్నించిన సైఫ్ పై ఓ అఘంతకుడు కత్తితో దాడి చేశారు నిజాంపేట మండలం నార్లాపూర్ ఉన్నత పాఠశాల సోమవారం అర్దరాత్రి గుర్తు తెలియన దుండగులు సరస్వతి దేవి విగ్రహాన్ని ధ్వంసం చేశారు ఘటనా స్థలానికి చేరుకున్న ఏఎస్ఐ జయపాల్ రెడ్డి దర్యాప్తు ప్రారంభించారు ఇక ధ్వంసం జరిగిన తీరు దుండగులను త్వరలో పట్టుకుంటామని హామీ ఇచ్చారు వికారాబాద్ జిల్లా మెయిన్పేట మండల కేంద్రానికి చెందిన గజ్జెల శివశంకర్ గౌడ్ తల్లి సుదర్శన్ గౌడ్ పొలం దగ్గరికి వెళ్లి వస్తారని ఇంట్లో వాళ్ళకి చెప్పి వెళ్లాడు తిరిగి ఇంటికి రానందున అనుమానం వచ్చి కుటుంబ సభ్యులు పొలం దగ్గరికి వెళ్లి బావి వద్ద అతనికి సంబంధించిన చెప్పులు కనబడ్డాయి మరియు అతను బావిలో జారిపడినట్లు అనుమాన ఆనవాళ్లను కూడా ఉండటంతో మృతుడి కోసం బావిలో పెద్దగా అతని శవం బావిలో కనిపించింది ఈ బావి శివార్ సమీపంలో ఉంది ఇక మృతిని తండ్రి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు కడప జిల్లా మైదగూరు మండలం జాడ్లవరం సమీపంలో ఎన్హెచ్ సిక్స్టీ సెవెన్ బల్లారి టు కృష్ణపట్నం జాతీయ రహదారిపై సోమవారం రాత్రి రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది మైదగూరు నుంచి భద్రుల వైపు బైక్ నిల వ్యక్తిని గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో తీవ్ర గాయాలయ్యాయి ఇక ఘటనా స్థలానికి చేరుకున్న టోల్గేట్ సిబ్బంది స్థానికుల సహాయంతో వొనాటేట్ వాహనం ద్వారా మరిగిన చికిత్స కోసం కడప రిమ్స్ కు తరలించడం జరిగింది ఇక స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం భీమఠం మండలం నాగిచేటపల్లి గ్రామానికి చెందిన సందీప్ గా గుర్తించారు భువనేశ్వరి భువనేశ్వ సంపాదిస్తుంటే నేను లోకేష్ రాజకీయాలు చేస్తున్నా కరోనాతో అనాథ లేని చిన్నారులకు అండగా మోదీ సర్కార్ జూనియర్ లైన్మెన్ ఖాళీ పోస్టులను ఆ అభ్యర్థులతో భక్తి చేయండి తెలంగాణ గవర్నర్ ప్రతిభా ఫోర్ ప్రకటించిన రాజ్భవన్ ప్రముఖ ప్రొడ్యూసర్స్ నివాసాల్లో ఐటీ సోదాలు ఛత్తీస్గఢ్ ఎన్కౌంటర్ పై అమిత్ షా పొందిన ట్వీట్ హాస్పిటల్ డిశ్చార్జ్ కానున్న సైఫ్ అలీ ఖాన్ సరస్వతీ దేవి విగ్రహం ధ్వంసం దుండగులను కఠినంగా శిక్షించాలి ప్రమాదవశాత్తు బావిలో పడి యువకుడు చేసింది జాతీయ రహదారిపై రోడ్డు ప్రమాదం వ్యక్తికి తీవ్ర గాయాలు ఇవి వాళ్ళ బుల్టెన్ అప్డేట్స్